విజయ్ షా వ్యవహారంపై సుప్రీంకోర్టు సిట్ ఏర్పాటు చేసింది. ముగ్గురు ఐపీఎస్లతో సిట్ ఏర్పాటు చేయాలంది. అందులో ఒకరు మహిళా ఐపీఎస్ ఉండాలని మధ్యప్రదేశ్ డీజీపీని ధర్మాసనం ఆదేశించింది. ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా నివేదిక ఇవ్వాలని డెడ్ లైన్ పెట్టింది. మధ్యప్రదేశ్ మంత్రి వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. రాష్ట్ర హైకోర్టు తీర్పును సుప్రీంలో సవాల్ చేస్తున్న విజయ్ షాపై సర్వోన్నత న్యాయస్థానం మండిపడింది. కల్నల్ సోఫియా ఖురేషిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న విజయ్ షా ఫలితం అనుభవించాల్సిందేనని తేల్చి చెప్పింది. ఇక బీజేపీలో మధ్యప్రదేశ్ మంత్రి వ్యాఖ్యలపై హైకమాండ్ సైలెంట్గా ఉంది. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు. నాలుకలు కరుసుకుంటున్న నేతలపై చర్యలు ఉండవా అంటూ నిలదీస్తున్నారు. అటు విజయ్ షాపై నెటిజన్లు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇక విజయ్ షా వ్యవహారంపై సుప్రీంకోర్టు సిట్ ఏర్పాటు చేసింది. ముగ్గురు ఐపీఎస్లతో సిట్ ఏర్పాటు చేయాలంది. అందులో ఒకరు మహిళా ఐపీఎస్ ఉండాలని మధ్యప్రదేశ్ డీజీపీని ధర్మాసనం ఆదేశించింది. ఈ నెల ఇరవై ఎనిమిదిలోగా నివేదిక ఇవ్వాలని డెడ్లైన్ పెట్టింది. మధ్యప్రదేశ్ మంత్రి వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు మరోసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్ర హైకోర్టు తీర్పును సుప్రీంలో సవాల్ చేస్తున్న విజయ్ షాపై సర్వోన్నత న్యాయస్థానం మండిపడింది. కల్నల్ సోఫియా ఖురేషిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న విజయ్ షా ఫలితం అనుభవించాల్సిందేనని తేల్చి చెప్పింది. ఇక బీజేపీలో మధ్యప్రదేశ్ మంత్రి వ్యాఖ్యలపై హైకమాండ్ సైలెంట్ గా ఉంది. ఇప్పటివరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోస్తున్నారు. నాలుకలు కరుసుకుంటున్న నేతలపై చర్యలు ఉండవా అంటూ నిలదీస్తున్నారు. అటు విజయ్ షాపై నెటిజన్లు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ లైవ్ లో అందిస్తారు. మహేందర్,
రాజకీయ నాయకులు అందులో ఒక హుందాతనంగా ఉన్నటువంటి వారు, ఒక ఒక బాధ్యతారమైనటువంటి బాధ్యతమైనటువంటి ఒక హోదాలో ఉన్నటువంటి మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఇలా చాలా వరకు కూడా వాళ్ళందరూ కూడా ప్రజలకు కానీ మొత్తం వ్యవస్థలకు కానీ ఎంతో హుందాగా ఉండాల్సిన వ్యక్తులు. మరి అలాంటి వ్యక్తులు నోరు జారడం, అంటే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టుగా దాన్ని ఏదంటే అది వాగడం, ఇవన్నీ చూస్తున్నాం. తర్వాత దాన్ని మీడియా వక్రించిందని చెప్పడం, లేదా నా ఉద్దేశం అది కాదు అని చెప్పడం, సో ఇలాంటివి సహజంగా జరుగుతున్న విషయం. మరి ఒకవైపు పాకిస్తాన్తో పాటు నేరుగా పాకిస్తాన్, ఇండైరెక్ట్గా మరో మూడు దేశాలు, దాదాపు నాలుగు దేశాల తో యుద్ధం చేసుకొని మొత్తంగా ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసుకున్నాం. భారతదేశం అంతా కూడా ఈ రోజు operation sindoor వైపు చూస్తుంది. మరి బీజేపీ దానికి బీజేపీ అధికారం ఉండగానే, బీజేపీ ప్రభుత్వం ఉండగానే operation sindoor విజయవంతమైంది. మరి బీజేపీ కేంద్రంలో కానీ ఆయా రాష్ట్రాలు ఎక్కడైతే అధికారంలో ఉందో ఆ రాష్ట్రంలో సంబరాలు జరుపుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి మధ్యప్రదేశ్లో మరి ఆ నేతలకు ఏం జరిగిందో తెలియట్లేదు. మరి వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అయితే పరిపాటి జరుగుతుంది. ఆ కల్నల్ ఏదైతే సోఫియా ఖురేషి గురించి ఆ ఏదైతే మధ్యప్రదేశ్ మంత్రి ఎవరైతున్నారో మరి ఆయన మాట్లాడడం అయితే చాలా వివాదాస్పదంగా వ్యాఖ్యలు చాలా తీవ్రంగా పరిగణించారు. కోర్టులు కూడా ముఖ్యంగా హైకోర్టు దాన్ని సుమోటోగా తీసుకుని ఆయన పైన చర్యలు తీసుకోవాలంటూగా ముందుగా మొత్తం ముందుకొచ్చింది. మరి తాను హైకోర్టు సుమోటోగా తీసుకున్నటువంటి విషయం పైన తాను క్షమించండి, తప్పు జరిగిందని చెప్పాల్సింది పోయి దానికి భిన్నంగా సుప్రీంకోర్టులో తనని తప్పు చేయలేదు అన్నట్టుగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు కూడా తను చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించింది. తాను వెంటనే క్షమాపణ చెప్పాలి, ముందుగా హైకోర్టు క్షమాపణ చెప్పాలి, తర్వాత ఏదైతే సైనికులకు క్షమాపణ చెప్పాలి, భారతదేశానికి సైనిక క్షమాపణ చెప్పాలన్నట్టుగా సుప్రీంకోర్టు కూడా విజయ్ షాకు చురకలు అంటించింది. మరి ఆ రకంగా మొత్తంగా సుప్రీం క్షమాపణ చెప్పడమే కాకుండా దీనిపైన సిట్ ఆదేశించి ఒక సిట్ ఏర్పాటు చేసి దీనిపైన మొత్తం పూర్తి విషయాలు కూడా తెలుసుకోవాలంటే కూడా ఒక సిట్ను కూడా ఏర్పాటు చేసింది. మరి విజయ్ షా అనేటువంటి ఈ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యలను బీజేపీ పార్టీ ఇప్పటి వరకు కూడా స్పందించిన దాఖలాలు అయితే కనపడలేదు. మరి ఎందుకు ఇలాంటి వ్యక్తులు ఇలా మాట్లాడడాన్ని మనం చూస్తున్నాం. మరి అదే రాష్ట్రానికి చెందినటువంటి ఉప ముఖ్యమంత్రి మొన్న ఒక సందర్భంలో భారత పౌరులు సైనికులంతా కూడా మోడీ కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం ఉంది అన్నట్టుగా ఒక వ్యాఖ్యలు చేయడం కూడా పెద్ద దుమారంగా మారినాయి. మరి వీరంతా తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, ఎవరిని మెప్పించడానికి మాట్లాడుతున్నారు, ఎవరిని ఉద్దేశించుకొని మాట్లాడుతున్నారు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇంత మేర జరుగుతున్నా కూడా బీజేపీ పార్టీ నుంచి వీళ్ళను సస్పెండ్ చేయడమో లేదా వీళ్ళ నుంచి క్రమశిక్షణ చర్యలు వీళ్ళపైన ఏమైనా పరిశ్రమ ఇలాంటివేవి కూడా జరగని పరిస్థితుల్లో మరి అనేక అనుమానాలు అయితే వస్తున్నాయి. మరి ఇలాంటివి ఓవైపు ఇదంతా కూడా బీజేపీ తమ క్రెడిట్ గా సాధించుకుంటుంది. బీజేపీ అధికారంలో ఉండగా ఇవన్నీ కూడా ఆపరేషన్ సింధూర్తో పాటు మూడు నాలుగు దేశాలకు వన్నులో వణుకు పుట్టించింది. మరి ఇట్లాంటి సమయంలో బీజేపీకి అఖిల పక్షాలు మొత్తం అన్ని కూడా పార్టీలు కూడా మద్దతు ఇస్తామంటున్నాయి, మరో పక్క అభినందనలు కూడా చెప్తున్నాయి. మరి సొంత పార్టీ నేతలు మాత్రం ఇలా ఇష్టానుసారంగా వ్యవహరించడం, ఇష్టానుసారంగా మాట్లాడడం ఏదైతే ఉందో మరి ఇదంతా కూడా భవిష్యత్తులో బీజేపీ పార్టీకి ఆ పెను ప్రమాదం అనే చెప్పొచ్చు. మరి ఇప్పటికైనా ఈ ఇద్దరు నేతలపైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా, పార్టీని సస్పెండ్ చేయడాలు ఇంకేమైనా చేస్తారా? కనీసం ఇప్పటివరకు వాళ్ళు ఉందా అదే ఇంత మేర వ్యాఖ్యలు చేసినప్పటికీ కోర్టులు సైతం దీంట్లో పరిగణించినప్పటికీ కోర్టులు సైతం ఇన్వాల్వ్ అయినప్పటికీ పార్టీలో మాత్రం ఇలాంటి వీళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలి. అంటే ఈ విజయ్ షా వ్యవహారం మనం చూసుకున్నట్లయితే తను ఏదైతే చేశాడో వ్యాఖ్యలు చేశాడో ఒక అధికారిని పైన, మరి ఆ సైనిక అధికారిని పైన ఆ వ్యాఖ్యలను క్షమించని నేను చెప్పకుండా తాను తనకి సమర్థించుకున్న పరిస్థితి కనిపించింది. కానీ హైకోర్టు మాత్రం, మధ్యప్రదేశ్ హైకోర్టు మాత్రం దీన్ని సీరియస్గా పరిగణించింది. కోర్టులో తనకు అయితే విజయ్ షాను మందలిచ్చినట్టుగా కూడా చెప్పింది. కానీ ఆ విజయ్ షా అనేటువంటి కనీసం అక్కడ హైకోర్టు కూడా క్షమాపణలు చెప్పకుండా, హైకోర్టు సుమోటో తీసుకున్న క్రమంలో కూడా క్షమాపణలు చెప్పకుండా దాన్ని అంటే సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో తన పిటిషన్ దాఖలు చేశారు. సుప్రీంకోర్టు సైతం ఈ విజయ్ షా చేసినటువంటి వ్యాఖ్యలు, కర్నల్పై చేసినటువంటి వ్యాఖ్యలను చాలా సీరియస్గా తీసుకుంది. వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలి హైకోర్టుకు, అలాగే కర్నల్ క్షమాపణ చెప్పాలి, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పింది. కానీ ఇక్కడ విజయ్ షా అనేటువంటి వ్యక్తి కానీ అప్పుడు తాను ఒక మెట్టు దిగాడు. అంటే ఇక్కడ తనకు ఏమాత్రం దేశభక్తి లేదు. ఒక సుప్రీంకోర్టు చెప్తే మాత్రమే తాను దిగొచ్చాడు తప్పితే స్వచ్ఛందంగా తాను తను చేసినట్టు వ్యాఖ్యలకు ఎక్కడ కూడా క్షమాపణలు చెప్పిన దాఖలైతే కనిపించదు. అంటే అర్థం చేసుకోవచ్చు వీళ్ళు ఇంత అహంకారంతో, ఇంత మదంతో ఇలా పేటరైపోతున్నారు అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ విజయ్ షా చేసినటువంటి వ్యాఖ్యల పైన సుప్రీంకోర్టు ఒక ఒక సిట్ను కూడా ఏర్పాటు చేసింది. ఈ సిట్ పూర్తిగా అనుకున్న అంటే గడువులోనే పూర్తి వివరాలన్నీ కూడా తెలియజేయాలి. ఇతను చేసినటువంటి అదే మొత్తం కూడా ఇతను విన్న విషయాలన్నీ కూడా మొత్తంగా బహిర్గతం చేయాల్సిన అవసరం ఉంది. పూర్తి విషయాలన్నీ కూడా తొందరలో రాబట్టాలి అన్నట్టుగా సిట్టు కూడా పూర్తి కీలక ఆదేశాలు కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది.
సోఫియా ఖురేషిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న విజయ్ షా ఫలితం అనుభవించాల్సిందని తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. ఇక బీజేపీలో మాత్రం మధ్యప్రదేశ్ మంత్రి వ్యాఖ్యలపై హైకమాండ్ సైలెంట్ గా ఉంది. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో సోషల్ మీడియాలో అయితే దుమ్మెత్తిపోస్తున్నారు నెటిజన్లు. ఇప్పటికైనా అధిష్టానం ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా Mahender? Right, thank you Mahender.